హుస్నాబాద్ ఎల్లమ్మ చెరువు అంటే పేరుండే విధంగా అందరూ మాట్లాడుకునేలా అభివృద్ధి చేస్తున్నామని చెప్పారు మంత్రి పొన్నం ప్రభాకర్. మల్లెచెట్టు చౌరస్తా నుండి ఎల్లమ్మ చెరువు వరకు లైటింగ్ తో పాటు రోడ్డు అభివృద్ధి చేసి టూరిజం స్పాట్ గా అభివృద్ధి, వాకింగ్ ట్రాక్స్, ఇతర నిర్మాణాలు జరగాలన్నారు. అందరి సహకారంతో హుస్నాబాద్ అభివృద్ధి నిరంతరం జరగాలని ఆశిస్తున్నానని చెప్పారు మంత్రి పొన్నం. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ లో పలు అభివృద్ధి పనులకు మంత్రి పొన్నం ప్రభాకర్ శంకుస్థాపన చేశారు. నలభై ఐదు లక్షలతో Padmashali community hall reading room, Yellamma దేవాలయం వద్ద తన తండ్రి పొన్నం సత్తయ్య గౌడ్ జ్ఞాపకార్థం భక్తుల వసతి మండపానికి భూమి పూజ, ఎనభై ఐదు లక్షలతో ఎల్లమ్మ చెరువు పార్కు నిర్మాణం అభివృద్ధికి, నలభై ఐదు లక్షలతో మినీ స్పోర్ట్స్ హాల్ నిర్మాణానికి, సిద్ధేశ్వర ఆలయం వద్ద ఇరవై లక్షలతో సీసీ రోడ్డు నిర్మాణానికి శంకుస్థాపన చేశారు. హుస్నాబాద్ ఎల్లమ్మ ఆలయంలో ప్రత్యేక పూజలు చేసిన అనంతరం మంత్రి పొన్నం మాట్లాడారు. ఆలయం వద్ద ప్రజలకు ఇబ్బందులు కలగకుండా కాంపౌండ్ నిర్మాణం, వసతి గదుల నిర్మాణం, దేవాలయం ప్రాంగణం అభివృద్ధి చేయాలని ఆలోచన చేస్తున్నామన్నారు. మడలయ్య గుడికి నిధులు మంజూరు చేసి త్వరలోనే శంకుస్థాపన చేస్తామన్నారు. వివిధ కుల సంఘాల భవనాల నిర్మాణానికి నిధులు మంజూరు చేయడం జరిగిందన్నారు. స్పోర్ట్స్ స్టేడియం పట్టణ ప్రజలందరికీ ఉపయోగపడేలా చేస్తామని, హుస్నాబాద్ ప్రభుత్వ పాఠశాలలో చదివేవారు జాతీయ స్థాయిలో ఆడితే లక్ష రూపాయలు, రాష్ట్ర స్థాయిలో ఆడితే యాభై వేల ప్రోత్సాహకం అందిస్తామని చెప్పారు. ఎల్లమ్మ, పొట్లపల్లి రాజరాజేశ్వర స్వామి, కొత్తకొండ వీరభద్రస్వామి ఆశీర్వాదంతో ఈ ప్రాంతంలో మంచి వర్షాలు పడి అందరూ ఆయురారోగ్యాలతో ఉండాలని కోరుకున్నారు. కార్యక్రమంలో సిద్దిపేట జిల్లా collector Manu Chaudhary, additional collector Garima Agarwal, municipal chairperson Akula Rajitha Venkanna, municipal vice chairman, కౌన్సిలర్లు, అధికారులు పాల్గొన్నారు.
వసతి కొరకు మనం నలభై ఐదు లక్షల రూపాయలతో ఇప్పుడే ఫౌండేషన్ చేసుకున్నాం అక్కడ. దాని తదుపరి ఈ రోజు ఇక్కడ పురాతనమైన చరిత్ర కలిగిన మహిమ కలిగిన ఎల్లమ్మ తల్లి హుస్నాబాద్ ఎల్లమ్మ అంటే ఒక చరిత్ర కలిగినటువంటి ఒక కులానికే మాత్రం పరిమితమైనటువంటి దేవాలయం కాదు ఇది. అన్ని కులాల వాళ్ళు ప్రతిసారి బోనాలను తీసుకొచ్చి నెల రోజుల పాటు బోనాలు జరుపుకునేటువంటి సందర్భంగా ప్రజలకు ఎక్కడ ఇబ్బంది కలగద్దని ఇక్కడ చుట్టూ కాంపౌండ్ వాల్ నిర్మాణంతో పాటుగా మనం కూర్చున్నదంతా కూడా పార్కింగ్ ప్లేస్ చేసి హాల్స్ బంజారాహిల్స్ లో పెద్దమ్మ దేవాలయానికి పి జనార్దన్ రెడ్డి గారు ఎట్లయితే ఎవరైనా చిన్న చిన్న కార్యక్రమాలు చేసుకోవడానికి.
సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ నియోజకవర్గ స్థాయి మహిళా సంఘాల అధ్యక్షులు, అధికారులతో మంత్రి పొన్నం ప్రభాకర్ సమీక్ష సమావేశం నిర్వహించారు. మంత్రితో పాటు కలెక్టర్లు Manu Chaudhary, Pamela Satpathy, fisheries director Ala Priyanka, Siddipet additional collector Garima Agarwal పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడారు. గ్రామీణ ప్రాంతాల్లో మహిళల్లో సాధికారత రావాలని, స్వయం కృషితో ఎదగాలని కార్యక్రమాన్ని చేపట్టినట్లు మంత్రి పొన్నం ప్రభాకర్ తెలిపారు. మహిళలు వంటింటికి పరిమితం కాదు, మహిళా శక్తిగా మారడానికి ఈ కార్యక్రమం దోహదపడుతుందన్నారు. గ్రామీణ ప్రాంతాల్లో పాఠశాలలో అమ్మ ఆదర్శ పాఠశాల ద్వారా మహిళలే నాయకత్వం వహిస్తున్నారన్నారు.
నియోజకవర్గంలో వంద ఎకరాల్లో ఇండస్ట్రియల్ కారిడార్ ఏర్పాటు చేస్తామని, మండల సమైక్యాల ద్వారా ప్రోత్సాహం అందిస్తామన్నారు. ఆర్టీసీకి అవసరమైన బస్సులు మహిళా సంఘాల ద్వారా కొనుగోలు చేస్తామని చెప్పారు. మొదటి దశలో ఆరు వందల మండల మహిళా సమైక్యాల ద్వారా ఆరు వందల బస్సులు కొనుగోలు చేయడానికి చర్చలు జరుగుతున్నాయన్నారు. స్త్రీ శక్తి ద్వారా కోటి మంది మహిళలను కోటీశ్వరులు చేయడమే లక్ష్యంగా ప్రభుత్వం పనిచేస్తుందని చెప్పారు. ఐకేపీ మండల సమైక్య ద్వారా మూడు దశల్లో హుస్నాబాద్లో స్టీల్ బ్యాంకులను ఏర్పాటు చేస్తున్నామన్నారు. ఆర్థికంగా ఎదిగి ధైర్యంగా ముందుకొచ్చి గ్రామాల అభివృద్ధిలో మహిళలు ముఖ్య పాత్ర పోషించాలన్నారు.
అధ్యక్షులు, ఐకేపీ మెప్మా, ఈ డిఆర్డిఓ సిబ్బంది, ఇక్కడికి విచ్చేసినటువంటి అక్కాచెల్లెళ్ళందరూ కూడా హృదయపూర్వకంగా నమస్కారం తెలియజేస్తాను. అని చెప్తే వాళ్ళందరూ కూడా డ్రెస్ కోడ్ ఇస్తాం. కానీ మీరు చేసుకోకుండా వాటిని ఏదో చేస్తే కాదు. ప్రతి ఒక్క మహిళ, ఇప్పుడు డెబ్బై మూడు వేల మంది మహిళలు ఉన్నారు. డిపార్ట్మెంట్లు పది ఉన్నాయి. డెబ్బై మూడు వేల మంది మహిళలకు ఏదైనా ఒక స్కీమ్ వాళ్ళకు మీరు టైఅప్ చేసుకొని మీరు ఆ సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ సంపాదించుకోవాలి. హుస్నాబాద్ నియోజకవర్గంలో ప్లాస్టిక్ లేకుండా గ్రామాల్లో ఏ కార్యక్రమం జరిగినా మీ స్టీల్ ప్లేట్లే వాళ్ళకు అవసరం ఇచ్చి దానికి సంబంధించిన విధంగా ఉపయోగించుకునే విధంగా ఒక కార్యాచరణ చేయాలనే ఆలోచనతో ఉన్న మీ అందరూ సహకరిస్తే అది ఆ విధంగా చేద్దామంటారా? ఏమంటారు మీరంతా?